నుసుకులు ఉన్నాయంటే నాకేందో నమ్మబుద్ధి కావట్లే. పన్నెండు సంవత్సరాలు పెట్ట ఒక్క బిడ్డ అంట
ఉమ్. అబ్బాయి కూడా పద్నాలుగు సంవత్సరాలు.
అంటారు కానీ మరి నమ్మకం ప్రూఫ్లు అన్ని ఉండాలి కదా, కొద్దిగా ఎందుకో నమ్మబుద్ధి కావట్లే నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక చిన్న బాలుడు చంపేయడం జరిగింది కదా. సో అది నిన్న వచ్చే వరకు డబ్బుల కోసం చంపేశాడు అబ్బాయి అని చెప్పేసి అన్నారు.
చంపుతా ఖండించిన నిన్ను చంపుతా.
సో ఈ రోజు ఓ, ఏమంటున్నారు అంటే ఒక బ్యాట్ దొంగలించడానికని వెళ్ళి తనతో పాటు ఒక కత్తిని కూడా తీసుకొని వెళ్ళి బ్యాట్ దొంగలించడం చూసి అమ్మాయిని చంప చంపేశారు అని చెప్పేసి అంటున్నారు. సో దీంట్లో ఏమైనా నుసుకులు ఉన్నాయంటారా?
ఇది నుసుకులు ఉన్నాయంటే నాకేందో నమ్మబుద్ధి కావట్లే.
ఉమ్,
పన్నెండు సంవత్సరాల పాప ఒక తల్లి కడుపు కోత.
ఉమ్, ఉమ్,
ఆ తల్లి ఎంత ఏడ్చిందో మనమే చూసినాం, మనం చూసినాం, నేను చూసిన.
ఉమ్, ఉమ్,
నేను మొన్న దీని గురించి చెబుదామని వచ్చిన, ఆ దీని గురించి చెబుదామని వస్తే ఇది అడగకుండా వేరేది అడిగాను.
ఉమ్, ఉమ్.
ఆ తల్లి ఎంత ఏడ్చింది.
అయ్యో,
ఆ ఇంట్లో ఉన్న పాప కూడా మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా కొద్దిగా స్పందించాల.
ఉమ్, ఉమ్,
ఏదన్నా చిన్న గొడవ వచ్చినా కూడా మన మీదకి ఆ తీరుకు వచ్చి కేసులు ఏం పెట్టరు.
ఉమ్,
ఒకవేళ అక్కడ ఏం జరుగుతుందో కొద్దిగా కళ్ళతోటన్నా చూస్తే ప్రాణం కాపాడిన వాళ్ళం అవుతుంది.
ఉమ్,
పన్నెండు సంవత్సరాలు పెట్ట ఒక్క బిడ్డ అంట
ఉమ్. అబ్బాయి కూడా పద్నాలుగు సంవత్సరాలు.
అంటారు కానీ మరి నమ్మకం ప్రూఫ్లు అన్ని ఉండాలి కదా, కొద్దిగా ఎందుకో నమ్మబుద్ధి కావట్లే నాకు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పోయింది ఆ తల్లి తిరిగి రాదుగా, రాదుగా.
ఉమ్.
అంత చిన్న అంత చిన్న అబ్బాయికి ఒక మనిషిని చంపాలని ఐడియా ఎట్లా వచ్చిందంటారు అసలు?
ఆ చిన్న అబ్బాయి మరి ఆయనకు తల్లిదండ్రులు ఉన్నారంటున్నా అసలుకి.
ఉన్నారు ఉన్నారు.
ఆ, ఉన్నారు ఉన్నారు.
ఆ
వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారు, ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటారు, మా అబ్బాయి ఇట్లా చేయడు అని చెప్పేసి అంటున్నారు.
సినిమాలు సినిమాలు చూసి అటు తయారైందట.
పోలీసు వాళ్ళు అన్న అన్న విషయం ఏంటంటే సినిమాలు ఇట్లా క్రైమ్ స్టోరీస్ ఇట్లాంటివి చూసి అట్లా తయారైన అబ్బాయి ఇవన్నీ చేయడానికి అట్లా అలవాటు పడ్డాడు అని చెప్పేసి పోలీసు వాళ్ళు అంటున్నారు.
ఫైట్ సీన్లు అవి చూసి.
మన పోలీసులు మంచిగా చెబుతారు కాబట్టి మన ఇండియాని మన ఇండియాని కాపాడేదే మన సోల్జర్స్ ఆడ.
ఉమ్,
మన దేశాన్ని మన లోకల్ మన ఈ పోలీసులే మన సోల్జర్ కింద లెక్కే. ఇన్ని గొడవలు ఇన్ని హత్యలు కాకుండా ఉండాలంటే వాళ్ళ వల్లనే, వాళ్ళు ఉంటానే కానీ ఎన్నో దేశం చాలా ఆగమైపోయేది వాళ్ళ వల్లనే, మన పోలీసుల వల్లనే. వాళ్ళు కూడా ఆలోచించి వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారండి, వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళు కూడా నిజానిజాలు బయటికి తీసుకొస్తారు. ఎవరికన్నా అన్యాయం వచ్చిందంటే అసలు ముందు వచ్చేదే వాళ్ళు మనకి.
ఉమ్,
ఆ మన పోలీస్ వ్యవస్థకు మనం చాలా ధన్యవాదాలు చెప్పాలా.
ఉమ్.
లేకపోతే ఎన్నో హత్యలు, మానభంగాలు, హత్యలు ఎన్నో జరుగుతాయి. ఆ వాళ్ళు చాలా కాపాడతారు. మరి దీని గురించి.